Hi friends, welcome to Yasodha tailoring vlog. Friends, ఈరోజు 2x2 బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి. 2x2 బ్లౌజ్ పీస్ పైన కట్ వర్క్ డిజైన్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి కాటన్ బ్లౌజ్ పీస్ అండి. కాటన్ బ్లౌజ్ పీస్కి కట్ వర్క్ డిజైన్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. క్యాన్వాస్ అనేది కట్ చేసుకొని ఫ్యాబ్రిక్ అయితే ఇలా అంటించుకోవాలండి. గమ్తోనైతే జాయింట్ చేస్తాను నేను. ఎక్స్ట్రాస్ అన్నీ కూడా కట్ చేసుకొని చుట్టూ అయితే స్టిచ్ అనేది వేస్తానండి. ఇప్పుడు వీడియోలో చూపించాను కదండి, ఆ విధంగా స్టిచ్ వేసుకొని మెయిన్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్ నెక్కకి అయితే ఈ విధంగా పెట్టుకొని పిన్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల క్యాన్వాస్ అనేది అటు ఇటు వెళ్ళిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి రౌండ్గా స్టిచ్ అయితే వేసేయండి. ఈ స్టిచ్ వేయడం వల్ల క్యాన్వాస్ జరిగిపోకుండా ఉంటుందండి. అందుకోసమనే రౌండ్గా ఫస్ట్ వచ్చేసి స్టిచ్ చేసాను. ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ షేప్లో అయితే స్టిచ్ అయితే వేయాలండి. క్యాన్వాస్ మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న ఎడ్జ్కి మాత్రమే స్టిచ్ పడేలాగా స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. ఎడ్జ్కి పడాలండి, క్యాన్వాస్ ఎడ్జ్కి మాత్రమే స్టిచ్ అనేది పడాలి, క్యాన్వాస్ పైకి రాకూడదు. అక్కడక్కడ ఒక్కో స్టిచ్ అయితే క్యాన్వాస్కి తగులుతూ స్టిచ్ అనేది వేయాలండి. ఒక స్టిచ్ అయినా క్యాన్వాస్ పైకి రావాలి కానీ మరీ పైకి వచ్చేయకూడదు స్టిచ్ అంతా కూడా. అలాగే మనకు షేప్ అవుట్ అయిపోద్దండి. ఇప్పుడైతే వీడియోలు చూపించిన విధంగా టక్స్ అయితే ఇవ్వండి, చిన్న చిన్న టక్స్. ఈ టక్స్ అనేవి మనం వేసే స్టిచ్ దగ్గరికి పడేలాగా టక్స్ అయితే ఇవ్వండి. వీడియోలు చూపించినట్టుగా హ్యాండ్ పెట్టుకుంటూ క్లాత్ని అయితే తిరగేయండి. తిరిగేస్తే మనకు వచ్చేసి కట్ వర్క్ అనేది వస్తుందండి. ఇది మనకి ఐరన్ బాక్స్ అవైలబిలిటీలో అంతే ఐరన్ అయితే చేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది ఇంకా బాగుంటుందండి. పైకి అయితే అస్సలు లేగదు. పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేయండి. ఇలా స్టిచ్ వేయడం వల్ల చాలా నీట్గా అయితే ఉంటుందండి. కట్ వర్క్ అనేది కట్స్ పైకి తేలకుండా బాడీకి అతుక్కుంటూ ఉంటాయండి. అందువల్ల మనం పైనుంచి స్టిచెస్ అయితే వేయండి. కట్ వర్క్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. షోల్డర్ స్ట్రైట్గా పట్టుకొని మెయిన్ డాట్ అయితే వేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పెట్టే వైపు కూడా ఎడ్జెస్ రెండు సమానంగా పెట్టుకొని డాట్ అయితే వేయాలండి. మెయిన్ డాట్ని పెట్టుకొని ఆర్మ్ హోల్ వైపుగా డాట్స్ వేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ పార్ట్కి వచ్చేసి కట్ వర్క్ అయితే ఫస్ట్ వన్ ఎలా అయితే స్టిచ్ చేసామో ఇప్పుడు కూడా అలానే స్టిచ్ చేసుకోవాలండి. చుట్టూ అయితే స్టిచ్ అనేది వేసుకుంటూ ఫస్ట్ వచ్చేసి రౌండ్ స్టిచ్ అయితే వేయాలండి నెక్ చుట్టూ కూడా. ఇప్పుడు వచ్చేసి మన క్యాన్వాస్ పక్క నుంచే కట్ వర్క్ షేప్ అయితే స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. మన కట్ వర్క్ ఏ షేప్ అయితే ఇచ్చామో అదే షేప్లో కట్ ఎడ్జ్ వరకు స్టిచ్ అయితే వేసుకురావాలండి. క్యాన్వాస్ ఎడ్జ్కి స్టిచ్ పడేలాగా స్టిచ్ అయితే వేయాలండి. ఇప్పుడు వచ్చేసి టక్స్ అయితే చిన్న చిన్న కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ కటింగ్స్ పెట్టుకోవడం వల్ల మన కట్ వర్క్ అనేది తిరుగుతుంది, నీట్గా వస్తుందండి. కటింగ్స్ పెట్టకపోతే కట్ వర్క్ అయితే రాదండి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా క్లాత్ అంతా కూడా తిరిగేసేయాలండి. లోపల వైపు ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ షోల్డర్ వైపు ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదండి, హుక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా అవి కూడా నీట్గా తీసేసుకోవాలండి. పైనుంచి అయితే ఎడ్జ్ వరకు స్టిచ్ అయితే వేయాలండి. ఇది బాగా ఎడ్జ్కి అయితే వేసుకురావాలండి, లోపలికి వేస్తే ఫినిషింగ్ అనేది బాగోదు. కట్ వర్క్ షేప్ ఎడ్జ్ అయితే ఉంటుంది కదండి, ఆ ఎడ్జ్ వరకు
స్టిచ్ అయితే వేసుకుంటూ వేయండి. ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. షోల్డర్కి స్ట్రైట్గా పట్టుకొని డాట్స్ అయితే వేయాలండి. మెయిన్ డాట్, సెకండ్ డాట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు, థర్డ్ డాట్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టుకొని ఆర్మ్ హోల్ వైపుగా స్ట్రైట్గా అయితే వేసుకోవాలండి. ఇలా అయితే డాట్స్ రెడీ అయిపోయినట్టండి. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అయితే నేను చేస్తానండి. స్టిచ్చింగ్ ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ వీడియోస్ ఒకసారి వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి నేను షేప్ బెల్ట్ ఇన్విజిబుల్ అయితే షేప్ బెల్ట్ అయితే వేస్తున్నానండి, ఖర్చులు కనిపించకుండా. ఇది వచ్చేసి చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే వేయాలండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి బ్యాక్ తిప్పేసి ఫోల్డింగ్ చేసుకుంటూ పైన స్టిచ్ అయితే వేసుకురావాలండి. ఫోల్డింగ్ అనేది కొంచెం కొంచెం పెట్టుకోండి, ఎక్కువ ఫోల్డింగ్ అనేది పెట్టేస్తే మనకి ఇది కాటన్ బ్లౌజ్ కదండి, సాగిపోద్దండి. సాగిపోతే ఫినిషింగ్ అనేది పోద్ది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అండి. వచ్చేసి కాజా పట్టి వేస్తున్నానండి. మనకు షేప్ బెల్ట్, ఉక్స్ పట్టి, కాజా పట్టి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ అయితే చేశానండి. సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి ఎవరికైనా డౌట్స్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది కదండి. ఓన్లీ కట్ వర్క్ మాత్రమే చూపిస్తున్నాను కదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉక్స్ పట్టి అండి. కాజా పట్టి వచ్చేసి రాంగ్ సైడ్ నుంచి పైకి వేయాలండి. ఉక్స్ పట్టి వచ్చేసి రైట్ సైడ్ నుంచి లోపలికి అయితే ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో మరిన్ని మంచి వీడియోస్ అయితే వస్తాయండి. కొత్తగా నేర్చుకునే వారికి మంచి టిప్స్ అయితే వస్తాయి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ లాగా క్యాన్వాస్ కట్ చేసుకొని వేరే పీస్ మీద అయితే స్టిక్ అనేది గమ్తో జాయింట్ అయితే చేస్తానండి క్యాన్వాస్ని. ఇప్పుడు చుట్టూ కూడా ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసండి. స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఇది బ్లౌజ్ పీస్ కదండి, 2x2 piece కాబట్టి మనకు లైనింగ్ అయితే వేయట్లేదు కదండి. ఓన్లీ కట్ వర్క్ మాత్రమే లైనింగ్ అనేది వేస్తున్నాం కనుక ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలండి, లేకపోతే పోగులు వచ్చేస్తాయి. బ్యాక్ పార్ట్ కూడా వీడియోలో చూపించిన విధంగా సెంటర్ ఫోల్డ్ చేసుకొని నెక్ వైపు డాట్ అయితే తెచ్చుకొని మన క్యాన్వాస్ అంటించుకున్న ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ డాట్స్ కూడా రెండు ఒక దగ్గరికి వచ్చేలాగా పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా పిన్స్ అయితే ఇవ్వండి. పిన్స్ పెట్టుకోవడం వల్ల క్యాన్వాస్ అనేది అటు ఇటు వెళ్ళిపోకుండా ఉంటుందండి.
ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ లైన్ స్టిచ్ అయితే వేసేయండి. ఈ స్టిచ్ వేయడం వల్ల క్యాన్వాస్ జరగదండి, జరగకుండా ఉండిపోతుందండి. అందుకోసమే స్టిచ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం క్యాన్వాస్ కట్ చేసాం కదండి కట్ వర్క్, ఆ కట్ వర్క్ చుట్టూ కూడా స్టిచ్ అనేది వేయాలండి. క్యాన్వాస్ దగ్గరికే ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలండి. క్యాన్వాస్ పైకి అయితే స్టిచ్ అనేది వేయకూడదండి. క్యాన్వాస్ దగ్గరికి క్యాన్వాస్ అంచు చివర ఉంటుంది కదండి ఎడ్జ్లు, ఆ ఎడ్జ్ వరకు స్టిచ్ అయితే వేయాలండి. క్యాన్వాస్ మనం కట్ వర్క్ ఏ షేప్ అయితే ఇచ్చామో అదే షేప్లో స్టిచ్ అయితే పడాలండి. అలా అయితేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఎక్కువ తక్కువ వేయకండి. అలా అయితే కట్ వర్క్ అనేది అన్నీ సమానంగా రావండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పాదం ఎత్తుకుంటూ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. అలా వేస్తే మన కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి 6 ఇంచు ప్లేస్ ఉంచుకొని మొత్తం కూడా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు కట్ వర్క్ మధ్యలో గ్యాప్ ఉంది కదండి, అక్కడైతే టక్స్ అయితే ఇవ్వాలండి. మనం వేసే స్టిచ్ ఉంటుంది కదండి, స్టిచ్ దగ్గరికి కటింగ్ అయితే పెట్టుకోండి. స్టిచ్ పైకి అయితే కటింగ్ వెళ్ళనివ్వకండి. స్టిచ్ పైకి కటింగ్ వెళ్ళిందంటే మొత్తం కూడా కట్ అయిపోతుందండి. అందుకోసమని మనం వేసే స్టిచ్ వరకు కూడా కటింగ్ అనేది పెట్టుకోండి. అలా అయితే మన కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోండి. లోపల నుంచి పైకి ఫోల్డింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఫోల్డింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఇలా వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి పైనుంచే స్టిచ్ అయితే వేయాలండి. టాప్ స్టిచ్ మనం కట్ వర్క్ ఇచ్చాం కదండి, కట్ వర్క్ ఎడ్జ్లో స్టిచ్ పడేలాగా స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, మన కట్ వర్క్ ఎడ్జ్కి మాత్రం స్టిచ్ అనేది పడాలండి. లోపల వైపుకి స్టిచ్ పడిందంటే అది మనకు ఫినిషింగ్ అనేది బాగోదండి. ఎడ్జ్కి స్టిచ్ అనేది పడితేనే పైకి లెగిసిపోకుండా నీట్గా ఉంటుంది. ఐరన్ అయితే చేసుకోండి. ఐరన్ చేసుకోవడం వల్ల మన బ్లౌజ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. కట్ వర్క్ వచ్చేసి పైకి లెగిసిపోకుండా చాలా పర్ఫెక్ట్గా నించుంటుందండి. బాడీకి అతుకున్నట్టు ఉంటుందండి. ఈ టిప్స్ కనుక మీరు ఉపయోగించి కుట్టారంటే ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తున్నాను కదండి. వీలైతే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్లు అయితే ఇవ్వట్లేదు కదండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ పైన ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి, స్టిచ్ వేసుకుంటూ ఎక్స్ట్రాస్ అన్నీ కూడా కట్ చేసేయండి. అలాగే రెండు వైపులు కూడా కటింగ్ అన్నీ చేసేయండి friends. Back part cut work అయితే రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ కటింగ్ అయితే చేసుకున్నానండి. నార్మల్ హ్యాండ్ ఎంత పొడవు అయితే ఉంటుందో అంత కూడా పేపర్ కటింగ్ అయితే చేశానండి. ఇక్కడ మెయిన్ పీస్ ఉంటుంది కదా, మెయిన్ పీస్ మీద మీరు మార్కింగ్ కనిపిస్తుంది కదండి. ఆ మార్కింగ్ వచ్చేసి ఇది బుట్ట హ్యాండ్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను కదండి, అందుకోసమని పేపర్ కటింగ్ చేసుకొని మెయిన్ పీస్ మీద 3 ఇంచులు వెడల్పు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆ మిగతా ప్లేస్లో మనం చేసుకున్న పేపర్ కటింగ్ అయితే పెట్టుకున్నానండి. నాకైతే పీస్ అయితే సరిపోలేదండి బ్లౌజ్ పీస్, అందుకోసమని హ్యాండ్స్కి అయితే నేను వేరే ముక్కలు అయితే అతుకుతున్నానండి.
చూడండి, మనం 2 హ్యాండ్స్కి ఫోల్డింగ్ 2 హ్యాండ్స్కి కూడా వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాస్ అయితే యాడ్ చేసుకోండి. ఇవి వచ్చేసి బుట్ట హ్యాండ్ ప్లస్ కట్ వర్క్ అండి. బెల్ట్ కట్ వర్క్ బెల్ట్ వచ్చిందండి. ఇప్పుడు నీట్గా అటాచ్ అయితే చేస్తాం కదండి ఫ్యాబ్రిక్. ఇప్పుడు సమానంగా అన్ని కోరస్ అన్నీ కూడా సమానంగా పెట్టుకోవాలండి. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కటింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే నీట్గా పెట్టుకోవాలండి. రెండు హ్యాండ్స్ కూడా నీట్గా పెట్టుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ మనం ముందుగా కట్ చేసుకుని పేపర్ కటింగ్ ఉంది కదండి, పేపర్ కటింగ్ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా తీస్తాను. నెక్స్ట్ వచ్చేసి పైన బ్లౌజ్ పీస్ పొడవు హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచులండి. 6 ఇంచులు అయితే కిందన 2 ఇంచెస్ నేను కట్ వర్క్ బెల్ట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని 2 ఇంచెస్ అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చేయట్లేదండి. నెక్స్ట్ మనం బెల్ట్ అటాచ్ చేస్తాం కదండి, అప్పుడైతే కటింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి బుట్ట కోసం. వచ్చి వీడియోలో చూపించిన విధంగా కిందన వచ్చేసి ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. మనం ఎంత ప్లేస్ అయితే 3 ఇంచుల క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టాను కదండి, ఆ 3 ఇంచులు కూడా ఫ్రిల్స్ అన్నీ పెట్టుకొచ్చేయండి. 3 ఇంచులు అంటే ఫోల్డింగ్ తీసేస్తే 6 ఇంచులు వస్తుంది కదండి, 6 ఇంచులు కూడా ఫోల్డింగ్ ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోవాలండి. షోల్డర్ వైపు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మన వైపు, నెక్స్ట్ డాట్ అవతలకి వచ్చేసి మిషన్ వైపు అయితే ఫ్రిల్స్ అన్ని పెట్టుకోవాలి. 2 హ్యాండ్స్కి కూడా పెట్టుకోవాలండి. చూడండి, పేపర్ కటింగ్ చేసిన తర్వాత కూడా కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ కూడా అంతేనండి. మనం ఎంత వైపు ప్లేస్ అయితే ఉంచుకున్నామో డాట్స్ పెట్టుకొని ఫస్ట్ వచ్చేసి కింద ఫ్రిల్స్ అయితే ఇవ్వాలండి. పైకి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మన వైపు, నెక్స్ట్ నుంచి మిషన్ వైపు ఫ్రిల్స్ ఇచ్చుకుంటే నీట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి బెల్ట్ అండి హ్యాండ్కి. దీనికోసం నేను క్యాన్వాస్ కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా గమ్ అయితే జాయిన్ చేస్తానండి. లైనింగ్ పీస్ అయితే తీసుకున్నానండి, సేమ్ కలరు లైనింగ్ పీస్ తీసుకొని దానికైతే క్యాన్వాస్ అనేది వీడియోలో చూపించిన విధంగా గమ్తో అటాచ్ అయితే చేస్తానండి. అలాగే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కూడా అలానే చేశానండి. ఒకవేళ ఎవరు చూడకపోతే మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది చూడండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ వీడియోలో చూపించిన విధంగా కిందనైతే పెట్టుకొని పైనుంచి అయితే స్టిచ్ అనేది వేసేయాలండి. చూడండి, కిందన వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టాను, పైన వచ్చేసి క్యాన్వాస్ ఫ్యాబ్రిక్ పెట్టాను. ఫస్ట్ వచ్చేసి స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇప్పుడు కట్ వర్క్ ఉంటుంది కదండి, క్యాన్వాస్ పక్క నుంచి స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ అయితే వేసుకుంటూ రండి.
క్యాన్వాస్ ఎడ్జ్ ఉంటుంది కదండి, ఎడ్జ్ నుంచే స్టిచ్ పడాలండి. అలాగని క్యాన్వాస్ పైకి వెళ్ళిపోకూడదు, క్యాన్వాస్ దూరంగా కూడా స్టిచ్ అనేది వేయకూడదు. క్యాన్వాస్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా వేసేయాలండి దగ్గరగా. అలా వేస్తేనే మన కట్ వర్క్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వగలుగుతామండి. మనం ఫినిషింగ్ని పెట్టే కస్టమర్స్ అనేవాళ్ళు మన చుట్టూ ఉంటారండి. మనం ఫినిషింగ్ ఇవ్వకపోతే కస్టమర్స్ అనేవారు మనం ఎంత తక్కువ కుట్టినా సరే కస్టమర్స్ అనేవారు మన దగ్గరికి రారండి. స్లోగా కుట్టండి, మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వండి బ్లౌజ్కి. టిప్స్ అన్నీ ఉపయోగించారని చూడండి. కట్స్ వచ్చేసి నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను కదండి, కట్స్ వచ్చేసి మనం స్టిచ్ వేస్తున్నాం కదా క్యాన్వాస్ దగ్గరికి, ఆ స్టిచ్ దగ్గరికి మాత్రమే కటింగ్ చేయాలి. స్టిచ్ పైకి మాత్రం కటింగ్ అనేది చేస్తే క్యాన్వాస్ అనేది రాదు, కట్ వర్క్ అనేది రాదండి. ఇప్పుడు పైనుంచి స్టిచ్ అయితే వేసేయండి. ఈ స్టిచ్ వేయడం వల్ల మనకి కట్ వర్క్ అనేది స్టిఫ్నెస్ బాగుంటుందండి. అందుకోసమని పైన స్టిచ్ అయితే వేస్తున్నానండి. కంపల్సరీగా ఐరన్ అయితే చేసుకోండి. ఐరన్ చేసుకుంటే కట్ వర్క్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అసలు పైకి లెగిసే పని అయితే ఉండదు. ఏ పార్ట్ కా పార్ట్ కుట్టిన వెంటనే ఐరన్ అయితే చేయండి. ఇప్పుడు మనం ఇందాక 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, దానికోసం మళ్ళీ ఫ్రిల్స్ అయితే కింద అలా అయితే పెట్టుకున్నాం. మళ్ళీ సేమ్ పైన కూడా ఫ్రిల్స్ అలానే పెట్టుకొని కటింగ్ అయితే చేసేయండి 2 ఇంచెస్ క్లాత్ వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మనం చేసిన బెల్ట్ ఉంది కదండి, కట్ వర్క్ బెల్ట్ ఫ్యాబ్రిక్ పైన పెట్టుకొని మన హ్యాండ్ పైన పెట్టుకొని స్టిచ్ అయితే వేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే స్టిచ్ అనేది వేయండి. క్యాన్వాస్ అంటించిన ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ వేయకండి, ఎందుకంటే మనకి ఖర్చులు కనిపించకుండా ఇన్విజిబుల్గా అటాచ్ అయితే చేస్తున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం అటాచ్ చేయండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా అయితే యాడ్ అయిపోయిందో. ఇప్పుడు బ్లౌజ్ పీస్ వెనక్కి తిప్పుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేయండి. పైనుంచి ఫోల్డింగ్ అనేది కొంచెం కొంచెం పెట్టుకోండి, లేకపోతే అది కాటన్ కదండి సాగిపోద్ది, ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోద్ది. అందుకనేసి చాలా నెమ్మదిగా స్లోగా అయితే వేసుకోండి. చూడండి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. కట్ వర్క్ విత్ బుట్ట హ్యాండ్ అండి. లుక్ అయితే చాలా బాగుందండి, కంపల్సరీగా ట్రై చేయండి మీరు. నెక్స్ట్ వన్ కూడా సేమేనండి. కిందని మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని పైనుంచి క్యాన్వాస్ అంటించిన ఫ్యాబ్రిక్ పెట్టుకొని స్టిచ్ అయితే వేసేయండి. కట్ వర్క్ షేప్ అయితే పర్ఫెక్ట్గా ఇవ్వండి. మనం ఏ షేప్ అయితే కట్ చేసామో అదే షేప్లో క్లాత్ని తిప్పుకుంటూ స్టిచ్ పడేలాగా, క్యాన్వాస్ దగ్గరగా పడేలాగా స్టిచ్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఎలా పడితే అలా అయితే వేయకండి. మనకు మంచి ఫినిషింగ్ రావాలంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ పాదం ఎత్తుకుంటూ స్టిచ్ అయితే వేయండి. అలా అయితే మీరు మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వగలుగుతారండి.
నెక్స్ట్ వచ్చేసి టక్స్ అండి. టక్స్ కూడా చూడండి, క్యాన్వాస్కి కట్ వర్క్కి మధ్యలో దగ్గరగా ఇచ్చి పైన కూడా చిన్న టక్ అయితే ఇస్తున్నానండి. దీనివల్ల మనకి పర్ఫెక్ట్గా నెక్ క్యాన్వాస్ అనేది తిరుగుతుందండి లోపలికి, కట్ వర్క్ పర్ఫెక్ట్గా పైకి వస్తుంది మనకి. వీడియోలో చూపించిన విధంగా లోపల చేయి పెట్టుకొని ఒకసారి ఇలా పైకి తోసామంటే క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. క్యాన్వాస్ లోపలికి వెళ్ళిపోయి అటు లోపలికి లైనింగ్ ఫ్యాబ్రిక్ బయటకు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేలాగా మనం వస్తుందండి. నీట్గా మొత్తం అంతా ఫోల్డింగ్ అంతా చేసుకున్న తర్వాత పైనుంచి స్టిచ్ అయితే వేసేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చి ఛానల్ ముందుకు నడిపించండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియోస్ అనేది చాలామంది చేరుకుంటుంది కదండి. కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కట్ వర్క్ బెల్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్కి అయితే అటాచ్ చేయాలండి. వీడియోలో చూపించిన విధంగా చూడండి. అలా ఓపెన్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి హ్యాండ్కి అటాచ్ అయితే చేయాలండి. క్యాన్వాస్ అంటించిన ఫ్యాబ్రిక్ని అయితే వేయకూడదు. ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మన ఫ్రిల్స్ పెట్టిన ఫ్యాబ్రిక్కి రెండు కలిపి పాదం ఇంచి ఖర్చుతో స్టిచ్ అయితే వేయాలండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పేసి అక్కడ ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేయాలండి. మనం ఎంతకైతే ఖర్చు ఉంచుకున్నామో అంతా కూడా ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేయాలండి. ఎక్కువ తక్కువ అస్సలు వేయొద్దు. ఎక్కువ తక్కువ వేసామంటే బ్లౌజ్ అంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అయితే రాదండి. అది కూడా కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అయితే వేయండి. ఒకేసారి ఫోల్డింగ్ చేసేస్తే పాడైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదండి, డాట్స్ వేస్తున్నాను. ఇవి వచ్చేసి మనం 1 ఇంచి ఖర్చుకి అయితే ఉంచుకుంటాం కదండి. కంపల్సరీగా 1 ఇంచి అయితే డాట్ అనేది వేయాలండి. అలా అయితే మనం పర్ఫెక్ట్గా వస్తే, తక్కువ వేసామంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. వీడియోలో చూపించిన విధంగా డాట్స్ అయితే వేసేయండి షోల్డర్ స్ట్రైట్గా పట్టుకొని. ఇప్పుడు మనం క్యాన్వాస్ వేసాం కదండి, క్యాన్వాస్కి హెమ్మింగ్ అయితే చేసేయండి. హెమ్మింగ్ చేస్తే హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది, స్టిచ్చెస్ వేస్తే బాగోదు. మన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు రెడీ అయిన తర్వాత రెండు వీడియోలు చూపించిన విధంగా పెట్టుకొని మనం డాట్స్ వేసిన తర్వాత కింద దిగుతుంది కదండి, అలా నడుము అనేది దిగిపోతుంది. అక్కడ కటింగ్ చేసుకొని బెల్ట్ అయితే వేసేయండి. నడుం బెల్ట్ అయితే మనం టక్స్ చూడండి వీడియోలు చూపించిన విధంగా నడుం బెల్ట్ అయితే స్టిచ్ చేయండి. ఎవరికైనా క్లారిటీగా కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి.
చూడండి, పర్ఫెక్ట్గా స్ట్రైట్గా అయితే వచ్చింది నడుము అనేది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ అండి. షోల్డర్ వచ్చేసి పాదం ఇంచుకి వచ్చేస్తే స్ట్రైట్గా ఫస్ట్ లైన్ అయితే వేస్తానండి. ఫస్ట్ కుట్టు, రెండో కుట్టు వచ్చేసరికి మన మెడ ఉంటుంది కదండి, మెడ వైపు ఒక రెండు గీతలు, మన రెండు గీతలు అంతా కిందకైతే స్లోప్ ఇస్తానండి. దానివల్ల మనకి షోల్డర్స్ అనేవి జారుకుంటా పర్ఫెక్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ జాయింట్ అండి. హ్యాండ్ వచ్చేసి షోల్డర్ నుంచి అయితే జాయింట్ చేస్తున్నానండి. ఫ్రంట్ వైపు లోతు అయితే తీయండి, క్లిప్ అయితే మిస్ అయింది. లోతు తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అయితే జాయిన్ చేయండి. స్టార్టింగ్ నుంచి ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేస్తే బ్లౌజ్ అనేది పాడైపోద్దండి, హ్యాండ్ మీద ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. రెండో స్టిచ్ వేసేటప్పుడు మాత్రం ఫస్ట్ నుంచే స్టిచ్ వేసుకొని చేయండి. కానీ ఫస్ట్ స్టిచ్ వేసేటప్పుడు మటుకు ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం షోల్డర్ దగ్గర నుంచే జాయింట్ అయితే చేసుకోండి. కంపల్సరీగా ముందు వరకు అయితే లోతు అయితే తీసుకోండి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి. చూడండి, పైన రెండో స్టిచ్ వేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి అయితే వేసుకొచ్చేసేయండి. మనం ఫ్రిల్స్ పెట్టాం కదండి, అవి మడత పడిపోకుండా నీట్గా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ అండి. సైడ్ జాయింట్ మనం ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆది బ్లౌజ్ కొలతలతో మార్కింగ్ అయితే పెట్టుకొని మనం ఎంత ఖర్చులకైతే ఉంచుకున్నామో 2 ఇంచెస్ ఖర్చులు ఉంచాం కదండి, 2 ఇంచెస్కి చూసుకొని స్ట్రైట్గా లైన్ అయితే వేసుకొచ్చేయండి. స్టిచ్ అనేది మనం ఎంత స్ట్రైట్గా వేస్తే ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది అంత బాగుంటుందండి. నెక్స్ట్ వైపు కూడా అలానే నేను వచ్చేసి 3 కుట్లు అయితే వేస్తున్నానండి. ఏ బ్లౌజ్కైనా 3 కుట్లు అయితే వేస్తానండి. చివరికి ఒక స్టిచ్ వేసేసి ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేస్తానండి. అలాగే రెండో వైపు కూడా స్టిచ్చెస్ అనేవి, కానీ సైడ్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ వచ్చేసి చాలా స్ట్రైట్గా వేయాలండి. స్ట్రైట్గా వేస్తే మన ఫిట్టింగ్ బాగుంటుందండి. అటు ఇటు అయితే వేయకండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో, ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ టిప్స్ అన్ని ఉపయోగించి మీరు కానీ బ్లౌజ్ కుట్టారంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. కట్ వర్క్ అంతా కూడా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం క్యాన్వాస్ లోపల వేసాం కదండి, అదంతా కూడా హెమ్మింగ్ అయితే చేసేయండి. హెమ్మింగ్ చేసుకుంటే మన బ్లౌజ్ అనేది చాలా బాగుంటుందండి మెడ దగ్గర. Okay friends, bye, thank you. Subscribe చేయండి.